హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. అందరూ పండగను బాగా ఎంజాయ్ చేశారా? సో ఈ ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉన్నారో అసలు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అయిపోతే మంచిదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation sessions కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ వీడియో అన్ని రాసుల వారికేనండి ఈ రీడింగ్. సో అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని ఫస్ట్ చూద్దాం. మీ person present energy the moon. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీన రాశి. ఆర్ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. యా, అతని ప్రెసెంట్ ఎనర్జీ వచ్చేసి మూన్ ఎనర్జీ, అంటే ఇంకా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీ అనమాట. తనకు ఒక క్లారిటీ ఉండదు. ఒకసారి ఒకటి చేయాలనుకుంటారు, బట్ నెక్స్ట్ మినిట్ ఇంకోటి చేయాలనుకుంటారు. అండ్ ఎస్పెషల్లీ మీ రిలేషన్షిప్ గురించి అయితే తనకి ఇంకా క్లారిటీ అయితే లేదు, బట్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. King of Pentacles, Eight of Pentacles and Ace of Swords. Right now me person yeah confusion ఎనర్జీలో ఉన్న మిమ్మల్ని మిస్ అవుతున్నారు అని అంటే ఎస్ అని చెప్పొచ్చు. బట్ ఎక్కువగా తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. తన ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. తను ఏదైతే వర్క్ చేస్తున్నారో దాంట్లో ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, న్యూ స్కిల్స్ ఎలా నేర్చుకోవాలి, కెరియర్ పరంగా నాకు ఎక్కువగా థాట్స్ ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ తను ఇంకా తన లైఫ్ గురించి ఇంకా క్లారిటీ తెచ్చుకోవడానికి, తన లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు రైట్ now. మీ గురించి కన్నా ఎక్కువ తన గురించి, తన కెరియర్ గురించి అండ్ మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. And ten of pentacles, page of wands and four of cups intentions. Four of cups అంటే missing energy for sure. Missing అయితే ఉంది. వర్క్ చేస్తున్న అప్పుడప్పుడు ఎక్కువగా మీరు గుర్తు రావడం, అప్పుడు తను చేస్తున్న వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. బట్ ఇది only twenty to thirty percent మాత్రమే జరుగుతుంది. బట్ రిమైనింగ్ టైం అంతా తను చాలా ఫోకస్డ్గా ఉంటున్నారు. ఎక్కువగా లైక్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే తను ఎవరున్నా లేకపోయినా తను హ్యాపీగా ఉండేలా ట్రై చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్స్, తన ఫ్యామిలీ సపోర్ట్ కూడా తీసుకుంటున్నట్టయితే నాకు కనిపిస్తుంది మీ పర్సన్. తను ఏదైతే పెయిన్లో ఉన్నారో, అంటే రైట్ నో మీరు సెపరేషన్లో ఉన్నారు కాబట్టి, సో మేబీ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఈ విషయం తెలిసి ఉండొచ్చు. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా మీ పర్సన్కి చాలా ఎక్కువ సపోర్ట్ ఇస్తుంది. లైక్ ఏం పర్లేదు, నీకు మం ఇంకా మంచి పార్ట్నర్ వస్తారు, సో నువ్వు నీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, మా గురించి ఎక్కువగా ఆలోచించు, మేము నీకు ఇంపార్టెంట్, మేము చిన్నప్పటి నుంచి నీకు చాలా చేసాము, లైక్ ఇలాంటివన్నీ చెప్పి మీ పర్సన్కి సపోర్ట్ ఇస్తున్నారు. అక్కడ బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అని కాదు. Because ఎవరైనా చాలా కష్టపడి పిల్లల్ని కని పెంచుతారు కాబట్టి వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే. బట్ ఇక్కడ వాళ్ళ సపోర్ట్ తనతో నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఉంటూ మీ పర్సన్కి ఒక బ్యాక్ బోన్లో ఉండడం వల్ల మీ పర్సన్ కూడా త్వరగా హీల్ అయ్యి మిమ్మల్ని మీరు అప్పుడప్పుడు గుర్తొస్తున్నా తను నెగిటివ్లో వెళ్లకుండా, ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్లకుండా మీ వాళ్ళ పేరెంట్స్ వా వాళ్ళ ఫ్యామిలీ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. లైక్ సిస్టర్, బ్రదర్, వాళ్ళ సిబ్లింగ్స్ కూడా. సో అందుకే తను ఎక్కువగా వర్క్ మీద, నెక్స్ట్ నా తన లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, ఈ ఆలోచనలతో ఎక్కువగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ మూన్ అప్పుడప్పుడు తన ఇంట్యూషన్ కానీ తన ఇన్నర్ వాయిస్ని కానీ వినడానికి ట్రై చేయడం, ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అని ఆలోచించడం లాంటివి చేస్తున్నారు. But four of cups but miss అవుతున్నారు. బట్ మరీ అంత డీప్ అయితే కాదు. ఎక్కువగా తన లైఫ్ గురించి క్లారిటీ తెచ్చుకోవడానికి, తన కెరియర్ మీద ఫోకస్డ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్, తన లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ కావాలని అయితే కోరుకుంటున్నారు, న్యూ ఎనర్జీ కావాలని అయితే కోరుకుంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అవ్వాలి అని అయితే అనుకోవడం లేదు, టు బీ హానెస్ట్, ఎవరైతే వీడియో చూస్తున్నారో. బట్ ఇలాంటి పరిస్థితుల్లో తన యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది కూడా చూద్దాం. దానికన్నా ముందు అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం.
అంటే the deck Four of Swords, Two of Swords, the Tower and Nine of Swords, the Lovers, Seven of Swords and Nine of Wands. Me present energy కూడా చూద్దాం. Four of Wands. మీరు రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మీ present energy Four of Wands, but family situation గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి మీ పర్సన్ గురించి Two of Swords, the Tower and Nine of Swords. So మీరు కూడా ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు. ఒకసారి మీ పర్సన్ కావాలి అనుకుంటున్నారు, బట్ ఒకసారి వద్దు అనుకుంటున్నారు. మీకు కూడా సరైన క్లారిటీ అయితే లేదు ఇక్కడ, because the tower. But ఈ సెపరేషన్, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని మెంటల్గా చాలా డిస్టర్బ్ చేసింది, చేస్తూ ఉంది కూడా. ఇంకా మీ పర్సన్ చాలా let go సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా హీల్ అయిపోయిన పర్సన్లా కనిపిస్తున్నారు. బట్ మీరు ఇంకా హీలింగే స్టార్ట్ చేయలేదు. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో, you have to take care of yourself అండి. Nobody nobody is going to take. మీరు ఇక్కడ మీ గురించి ఆలోచించుకోకపోతే, మీ మెంటల్ కేర్ మీరు తీసుకోకపోతే ఎవ్వరూ ఏమీ చేయలేరు. Because మనం ఇండివిజువల్గా హ్యాపీగా ఉంటేనే ఎదుటి వ్యక్తితో మనం హ్యాపీగా ఉండగలం. ఇక్కడ మీరు చాలా చాలా సఫర్ అవుతున్నారు mentally. Nine of Swords energy, చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ మీరు హీల్ అవ హీల్ అవ్వాలి. నేను మెంటల్, నాకు పీస్ ఉండాలి ఫస్ట్ అని మీరు ఫిక్స్ అయ్యి దానికి ఏది కావాలో దానికి తగ్గట్టు మీరు యాక్షన్ తీసుకుంటే then relationship గురించి ఆలోచించవచ్చు. ఈ రిలేషన్షిప్ వల్ల మీరు ఎమోషనల్లీ, మెంటల్లీ చాలా చాలా సఫర్ అయినట్టు కనిపిస్తుంది. ఇంకా సఫర్ అవుతూనే ఉన్నారు. And intentions, the Lovers, Seven of Swords and Nine of Wands. Me person మీద మీకు కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారేమో, తనకి ఏమైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కానీ, ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయితే, లేదా తను వేరే వాళ్ళతో ఏమైనా రిలేషన్షిప్లో ఉన్నారా, ఇవన్నీ డౌట్స్ కూడా మీకు ఉన్నాయి. మీకు తనంటే ఇష్టం ఉంది, చాలా చాలా ఇష్టం ఉంది. ఆ ఇష్టం వల్ల మీరు ఒక్కొక్కసారి ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు. మేబీ తను అనుమానించడం లాంటివి కూడా చేస్తున్నారు. మేబీ తను చెడ్డ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో దానివల్లే మీరు ఇంత సఫర్ అవుతున్నారు. And Nine of Wands. So right now మీరు గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. Because నేను చాలా హానెస్ట్గా ఉన్నాను, నేను నా రిలేషన్షిప్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను, బట్ అటువైపు నుంచి అంత లేదు. సో నేనెందుకు ఇలా ఇలా రాంగ్ రిలేషన్షిప్లో ఉండాలని మీరు ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ వాండ్స్ అంటే guarded up energy. Four of Swords అంటే ఎస్ మీరు హీల్ అవుతాము అని అనుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు, బట్ ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఎవరైతే హీలింగ్ స్టార్ట్ చేయలేదో మీరు హీలింగ్ స్టార్ట్ చేయండి. Because healing చాలా చాలా ఇంపార్టెంట్ ఫర్ కెరియర్, రిలేషన్షిప్ అన్నిటికీ. ఫస్ట్ మనం పీస్ఫుల్గా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి, మన ఎనర్జీ గ్రౌండెడ్గా ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సరే సాధించగలం. ఓకే, అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ మీరైతే ఈ పర్సన్కి ఇంకా అట్రాక్ట్ అయ్యే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign, especially Gemini or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, ధనుస్సు రాశి కానీ, మేషరాశి కానీ, సింహరాశి కానీ. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. దాన్ని బట్టి మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవచ్చా.
మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? Knight of Cups, Seven of Pentacles, Judgment and Death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు, Pisces, Cancer, Scorpio, especially Scorpio. So ఇక్కడ నో యాక్షన్ అండి, to be honest. Maybe communication ఎప్పుడో రావచ్చు, not immediate future, because Knight of Cups అది కూడా చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. ఆ కమ్యూనికేషన్ కూడా అది పాజిటివ్ కమ్యూనికేషన్, రీకన్సిలేషన్ సంబంధించిన కమ్యూనికేషన్ మనం చూద్దాం. బట్ ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో ఇమీడియట్గా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు, అస్సలు అనుకోవడం లేదు. సో కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ మీ పర్సన్ కూడా హీలింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అండ్ డెత్ కార్డ్ అంటే ట్రాన్స్ఫర్మేషన్. రైట్ నో మీ పర్సన్ ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగేటప్పుడు తన లైఫ్ మీద తనకి ఎక్కువ క్లారిటీ అనేది వస్తుంది. అండ్ తన ఎమోషన్స్ కూడా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి ఈ ట్రాన్స్ఫర్మేషన్లో. సో అవుట్కమ్ ఏంటి చూసిన తర్వాత మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలని చూద్దాం. సో ఈ రిలేషన్షిప్ యొక్క అవుట్కమ్ ఏంటి? Knight of Pentacles, Three of Swords and Three of Pentacles and Emperor. So relationship outcome అయితే ఎవ్రీథింగ్ చాలా చాలా స్లోగా మూవ్ అవుతుంది. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ మీలో కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఇన్వాల్వ్ అయింది. అండ్ త్రీ ఆఫ్ సోర్స్ ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు. Earth sign, Five of Wands, Queen of Swords, Wheel of Fortune, the World. No no reconciliation అండి. ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం అయితే నేను ప్రస్తుతానికి అయితే రీకన్సిలియేషన్ అయితే చూడట్లేదు. నాకు రీకన్సిలియేషన్ కనిపించట్లేదు ఇక్కడ. Because five of wands అంటే మీ ఇద్దరి మధ్య అన్నెసెసరీ డ్రామా, మేబీ చాలా ఇగో ఇష్యూస్. టైం గడుస్తున్న కొద్దీ మేబీ వేరే వేరే వ్యక్తుల వల్ల మీ ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. సో నాకైతే ప్రస్తుతానికైతే రీకన్సిలియేషన్ అయితే కనిపించడం లేదు, టు బీ హానెస్ట్. అసలు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలని చూద్దాం.
Nine of Cups, Two of Pentacles and Six of Wands and Page of Cups. మీరు వెయిట్ చేస్తే ఖచ్చితంగా జగలింగ్ ఎనర్జీలో ఉంటారు, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ స్టేట్లో ఉంటారు, రీయూనియన్ అవుతుంది రీయూనియన్ అవుతుంది అని. బట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీయే కనిపిస్తున్నాయండి టు బీ హానెస్ట్. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే కనిపించట్లేదు, because again hermit ఉంది. హెర్మెట్ అంటే గోస్టింగ్ ఎనర్జీ, స్పిరిచువల్ అవేకనింగ్ కూడా. సో ఇక్కడ వెయిట్ చేసే కన్నా ప్రస్తుతానికి let go చేసి మీ కెరియర్ మీద ఆర్ మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయడం బెస్ట్. Because right now అయితే నాకు రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా కనిపించడం లేదు ఇమీడియట్ ఫ్యూచర్లో. లేదు నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పర్సనే కావాలి, నేను ఎంతకాలమైనా వెయిట్ చేస్తానంటే మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటే బెటర్. Because time అన్నది చాలా వాల్యుబుల్. సో టైం అలా వెళ్ళిపోతూ ఉంటే చాలా కష్టం. సో ఎవరైనా నాకు కావాలి అనుకున్నప్పుడు మేనిఫెస్టేషన్ చేసుకోండి. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ చూద్దాం. Knight of Wands, Nine of Pentacles and Ten of Swords and Four of Wheels. So universe కూడా అదే చెప్తుంది, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, మీరు ఇండివిజువల్గా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఎప్పుడైనా ఏదైనా మీరు ఎమోషన్స్ బయట పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అండ్ మీ ఫ-, మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఒక new beginning. Every ending has a new beginning. ఏదైనా ఒకటి ఎండ్ అయిందంటే మన లైఫ్లో అక్కడితో లైఫ్ ఎండ్ అయినట్టు కాదు, అక్కడి నుంచి ఒక న్యూ బిగినింగ్ ఉన్నట్టు. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా చారియట్ ముందుకు వెళ్ళండి, వెనకడుగైతే వేయొద్దు. Because మనం ముందుకు వెళ్ళినప్పుడే సక్సెస్ అనేది సాధించగలం. ఏదైనా చిన్న సమస్య వచ్చిందని చెప్పి అక్కడి నుంచి మన జర్నీ యూటర్న్ తీసుకుంటే మనం ఏది సాధించలేం. సో ఎలాంటి సిచ్యువేషన్ మనం ముందుకు వెళ్ళాలి, అదే జీవితం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support.